ఈ లోకంలో కష్టం లేనివారెవరు? ఈ సృష్టి సమస్తము సుఖదుఖాలతో నిండి ఉంది. దుఃఖం తెలియని వారికి సుఖం ఎలా అర్థమవుతుంది? మన వెనక మన గురించి అవాకులు చెవాకులు పేలేవారి గురించి అస్సలు పట్టించుకోకండి. ఎందుకంటే వారి స్థానం ఎప్పుడూ మన వెనకే ఉంటుందని తెలుసుకోండి. ఆశ అనేది మనల్ని బ్రతికిస్తుంది. ఇష్టం అనేది మనతో ఏమైనా చేయిస్తుంది. అవసరం అనేది మనకి అన్నీ నేర్పిస్తుంది. స్నేహితుడు సంతోషంగా ఉన్నప్పుడు పిలిస్తేనే వెళ్ళాలి. కష్టాల్లో ఉన్నప్పుడు పిలవకుండానే వెళ్ళాలి. మన గురించి ఎదుటివారు ఏమైనా అనుకోనివ్వండి, అస్సలు పట్టించుకోకండి. ఎందుకంటే గాడిదలకు ఏం తెలుసు గంధం చెక్కల వాసన? మనం ఎదిగితే మొట్టమొదట ఓర్వలేక ఏడ్చేవారు మన రక్త సంబంధీకులే. అలాగే మనం కష్టాల్లో ఉన్నప్పుడు సంతోషపడేవారు కూడా మన రక్త సంబంధీకులే. కరెక్టే కదా? సూటిగా సుత్తి లేకుండా మాట్లాడేవారికి శత్రువులు ఎక్కువ. కల్లబొల్లి మాటలు చెప్పేవారికి మిత్రులు ఎక్కువ. నిజమే కదా?